రైతు సోదరులందరికీ నమస్కారం. పద్నాలుగో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు అనంతపురం టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో అయితే నూట నలభై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో యావరేజ్ విషయానికి వస్తే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే యావరేజ్ ధరలు. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాట అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో అయితే నూట నలభై రూపాయలు అయితే సూపర్ టాప్.